ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మామ వీళ్ళ దగ్గర వచ్చినామనుకో మామ, మనకు దగ్గర ఒక 10 రకాల కూరగాయలు తీసుకోవచ్చు మామ ఒకటే షాప్లో వీళ్ళది. ఇగో షిమ్లా మిర్చి ఉంది, చిక్కుడుకాయ ఉంది, బెండకాయ ఉంది, బుడమకాయ ఉంది, బర్చి మిర్చి ఉంది, క్యాబేజీ, ఆలు అన్ని రకాలు ఉన్నాయి మామ. ఇగో ఈ స్వామి ఈడ ఉంటాడు. మీకు షాపు ఇక్కడ లోపల ఉంటుంది మామ. వాళ్ళ అడ్రస్ ఏందో స్వామితోటి మనం మాట్లాడదాం ఆ రేట్లు అవన్నీ. స్వామి, షిమ్లా మిర్చి ఏం రేట్ స్వామి?
600.
600. షిమ్లా మిర్చి 600 అంటే ఎన్ని కిలోలు ఉంటాయి స్వామి?
10 kg 60 rupees.
60 రూపాయలు మామ. ఇది క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంది మామ. ఈ క్వాలిటీ మీడియం క్వాలిటీ ఉంది, మంచిగా ఉంది మనకు. వెయిట్ జోకడానికి కూడా చాలా బాగుంటుంది స్వామి. కాకరకాయ స్వామి?
400.
400.
15 kgs.
15 kgs, 15 కిలోలు. చిక్కుడుకాయ?
చిక్కుడే 15 కిలోలు.
15 కిలోలు. అదేం రేటు?
35.
35 రూపాయలు చిక్కుడుకాయ. ఆలు?
ఆలుగడ్డ 30 రూపాయలు.
30 రూపాయలు. ఆలు 35 రూపాయలు. అంటే ఏమైనా తక్కువ చేస్తారా స్వామి బ్యాగ్ గిడ తీసుకుంటే?
తీసుకుంటే తక్కువ చేస్తాం, ఎంత తీసుకుంటే అంత తక్కువ చేస్తాం.
వింటున్నారు కదా మామ, రేట్ వచ్చేసి మనం క్వాంటిటీని బట్టి క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. ఒక దగ్గర ఎక్కువ ఉంటుంది, ఒక దగ్గర తక్కువ ఉంటుంది. మనకు నచ్చింది తీసుకోవాలి. ఎంత క్వాంటిటీ తీసుకుంటే దాన్ని బట్టి రేట్ తక్కువ ఇస్తారనమాట వీళ్ళు. క్యాబేజీ?
క్యాబేజ్ 15 రూపాయలు.
15 రూపాయలు. కీరా?
20.
కీరా 20 రూపాయలు. వీళ్ళ దగ్గర స్టాక్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఎప్పటికప్పుడు వస్తుంటే లోడ్ అయిపోతూనే ఉంటుంది. చూస్తున్నారు కదా. మీ షాపు నెంబర్ అవి చెప్తారా అసలు కొద్దిగా?
Level number shop. 11 number shop. Level number shop, NTR నగర్లో ఫేమస్ షాప్ ఇదే.
ఎన్టీఆర్ నగర్ లోపల రావాలి మామ వీళ్ళది. గేట్ లోపలికి వచ్చినాక షాప్ నెంబర్ వచ్చేసి 11. ఇంకా ముంగడ చూద్దాం మామ. స్వామి ఒకసారి ఇక్కడ వస్తారా, రేట్లు చెప్పండి. ఇక బెండకాయ మామ, క్యారెట్ ఉంది, క్యారెట్ ఇవంతా ఫుల్ స్టాక్ ఉన్నది మామ. ఈ ఒక్క షాప్లోకి వచ్చినామంటే అన్ని రకాలు దొరికిపోతాయి నీకు. ఇక బుడమకాయ ఉంది, స్వీట్ పొటాటో, తెల్లవంకాయ. ఇది ఏం రేటు ఉంది?
రేటు మంచిగానే ఉంది.
25 రూపాయలు మామ స్వీట్ పొటాటో. తెల్లవంకాయ స్వామి, తెల్లవంకాయ
15 రూపాయలు.
15 రూపాయలు మామ. ఇక్కడ ఈ క్వాలిటీ నెంబర్ 1 బాగుంది చూడండి. ఇదేం రేట్ స్వామి ఇది?
15 రూపాయలు.
15 రూపాయలు. గోకరకాయ?
40 రూపాయలు.
గోకరకాయ 40, 15 వంకాయ. వీళ్ళ షాప్ అన్నీ చాలా ఉన్నాయి మా షాప్ వచ్చేసి.
ఏ ఐటమ్ అంటే ఆ ఐటమ్ దొరుకుతుంది.
చింతకాయ కూడా ఉంది మామ వీళ్ళ దగ్గర. చింతకాయ ఏం రేటు ఉంది స్వామి? చింతకాయ
25, 22, 20 రూపాయలు.
20 రూపాయలు. క్వాంటిటీని బట్టి తీసుకుంటే వీళ్ళు రేటు కూడా తక్కువ చేస్తారు మామ. చింతకాయ ఉంది ఇక్కడ 20 రూపాయలు ఉంది, 22 రూపాయలు ఉంది మామ.
క్యారెట్ కూడా మీడియం బాగుంది మామ. నేనైతే ఒకటి తీసుకుంటాను మామ టేస్ట్కి. స్వామి చామగడ్డ, స్వామి, స్వామి చామగడ్డ 30 రూపాయలు. బీరకాయ స్వామి 600 కవర్. చూస్తున్నారు కదా, వీళ్ళ షాప్ దగ్గర వస్తే 10 రకాల ఐటెంలు దొరుకుతాయి. ఆటో తేవాలి, వేసుకొని పోవాలి అన్నీ. స్వామి ఇక్కడ లోపల ఉంటాడు. చూస్తున్నారా ఇక్కడ స్టార్టింగ్. ఓకేనా మామ, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.